Welcome to I B T V. Repalle పట్టణం ఆరో వార్డులోని సిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో అయ్యప్ప స్వామి పడిపూజ ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీతో పాటు గణేష్ యూత్ ఆధ్వర్యంలో కార్యక్రమం ప్రత్యేక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా అయ్యప్ప స్వామి వారికి కర్పూర హారతి ఇచ్చి పండ్లు సమర్పించారు. పడిపూజలో ప్రధానమైన పద్దెనిమిది మెట్లను అందంగా పూలతో అలంకరించి ప్రతి మెట్టు వద్ద దీపాలు వెలిగించారు. ఈ పద్దెనిమిది మెట్లు అయ్యప్ప స్వామిని కాపాడే పద్దెనిమిది దేవతల ప్రతీకలుగా భావిస్తారని గురుస్వాములు భక్తులకు వివరించారు. అయ్యప్ప భక్తి మార్గంలో పడిపూజ ఎంతో పవిత్రమైన ఆచారమని, దీక్షలో ఉన్న వారికి మానసిక ప్రశాంతత, ఆత్మ పరిశీలన శక్తి, ఆధ్యాత్మిక ఆనందం కలిగిస్తుందని చెప్పారు.
దయచేసి స్వామి గడ్డమును స్వామి, మీరు కుర్చీ పక్కకి తీసుకో. ఏందిరా ఏడ కూర్చున్నారు? దా ఏదో అక్కడ కూర్చున్నా, ఎందుకో కూర్చున్నా అడిగిన చూడలేదు అనుకున్నారు మేము. Okay okay.